అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఆ, ఈ రోజు కూడా కొన్ని కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. యాక్చువల్గా ఆ, మన వాల్ హ్యాంగింగ్స్లో మెయిన్ పూజా రూమ్కి అలాగే లివింగ్ రూమ్కి సంబంధించిన వాల్ హ్యాంగింగ్స్ అయితే వచ్చినాయి. అలాగే మన ఎంట్రన్స్ మెయిన్ గుమ్మానికి కూడా, అంటే మూడు మూడు పొజిషన్స్కి, ఒకటి పూజా రూమ్కి పైన డెకరేషను, అలాగే గుమ్మానికి మెయిన్ సింహద్వారానికి పైన డెకరేషన్, అలాగే లివింగ్ రూమ్లో కూడా కొన్ని డివోషనల్ అట్మాస్ఫియర్ ఉండేటట్టు కొన్ని వాల్ హ్యాంగింగ్స్ అయితే వచ్చినాయి. ఇందులో కొన్ని రీస్టాక్ కూడా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. సో చూపించి వాటి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందజేస్తాను. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆ, మొదటిగా నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి ఇది మన సింహద్వారానికి అనమాట. సో సింహద్వారానికి గణపతి విగ్రహాన్ని మనం ఆ, పైన పెట్టుకుంటాం కాబట్టి మెయిన్ సింహద్వారానికి. సో యాక్చువల్గా ఈ యొక్క విగ్రహం చూస్తే మీకు చాలామంది ప్లేట్గా కాకుండా ఆ, విగ్రహం అంటే ఆయన ముఖము, కిరీటము అలా కటింగ్గా అడుగుతున్నారు కాబట్టి సో కటింగ్ మోడల్లో వచ్చిన గణపతి వాల్ హ్యాంగింగ్ అనమాట. ఇక్కడ చూస్తే మీకు సిద్ధి గణపతి అంటే మీకు ఎడం వైపు తొండం ఉంది. అలాగే ఈ చూడండి, మీకు ప్రతిదీ కూడా డీటెయిల్ కటింగ్ అయితే ఉంది. ఇది కిరీటం ఎలా ఉందో సేమ్ కిరీటం డిజైన్తో కటింగు, అలాగే స్వామివారి యొక్క చెవులు చెవులు కటింగు, అలాగే ముఖము, ఆ, ఆయన ఏ- ఏ- దంతాలు ప్రతిదీ కూడా క్లియర్గా వస్తుంది. యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి మనకి ఒక టెన్ ఇంచెస్ హైట్లో వస్తుంది అనమాట. వెయిట్ కూడా చాలా సాలిడ్ హెవీగా ఉంటుందండి. సో కరెక్ట్గా మన ఇంటికి ముఖద్వారానికి పెట్టుకునే కలెక్షన్ అనమాట. సో గణపతి వాల్ హ్యాంగింగ్ ఫుల్ మీకు డెకరేషన్తో వస్తుంది. ఇక్కడ మీరు చూస్తే యాక్చువల్గా గణపతి ఒక ముఖం, కిరీటం కానీ ఇదంతా కూడా ఫుల్ డెకరేషన్ వస్తుంది. అలాగే డీప్ కార్వింగ్లో మీకు గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్లో మ్యాటిక్ మ్యాట్ ఫినిష్తో వస్తుంది అనమాట. గోల్డ్ యాంటిక్ కలర్లో మీకు మ్యాట్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి ఇది కూడా ఇంటి ముఖద్వారానికే ఆ, సూర్యచంద్రులు కలిసిన ఒకటే వాల్ హ్యాంగింగ్ అనమాట, గుమ్మం పైన పెట్టుకోవడానికి. యాక్చువల్గా సగం సూర్యుడు, సగం చంద్రుడు. సో సూర్యుడి వల్ల మనకు వచ్చే సూర్యుడు ఒక ఆ, న- అంటే ఆయన ఒక మూర్తిని మనం ఇంటి ముందు పెట్టుకోవడం వల్ల వచ్చే అదృష్టం, సూర్యుడి వల్ల మనకి అలసత్వం పోతుంది, అంటే ఆ, నీరసం అవన్నీ పోతాయి. ఇంకోటి ఆయన ఆరోగ్య ప్రదాత, ప్లస్ అది కాక మనం తేజస్సుగా ఉంటాం. చంద్రుడి వల్ల వచ్చే మనకి ఫలితం ఏంటంటే చంద్రుడి వాల్ హ్యాంగింగ్ ఉండటం వల్ల సో మనసు ఒక ప్రశాంతత ప్రశాంతత ఉంటుంది. అలాగే చల్లదనం, అంటే ఆ, సో చంద్రుడు ఉండటం వల్ల మనకి చల్లదనం, రాత్రి అయ్యేప్పటికి ఎంత చల్లదనం వస్తుందో ఉ- మనిషి యొక్క ఉష్ణోగ్రత అనేది అంత చల్లదనం వస్తుంది. అలాగే ప్రశాంతత అనేది చంద్రుడి వల్ల మనకు వచ్చే లాభం అనమాట. ఈయన వల్ల మనకి శక్తి, తేజస్సు, ఆరోగ్యం, ఈయన వల్ల మనసు ప్రశాంతత, అలాగే మనకి ప్రశాంతతతో పాటు చల్లదనం, ఒంటి ఒక శరీరం ఒక ఉష్ణోగ్రత అనేది చల్లదనాన్ని ఇస్తుంది. సో ఇద్దరు కూడా శుభకారకులు కాబట్టి ఆరోగ్యపరంగా అలాగే మానసికంగా శారీరకంగా ఇద్దరి వల్ల మనకి లాభాలు ఉన్నాయి కాబట్టి సో సూర్యచంద్రుల్ని చక్కగా ఇంటి ముందు వాల్ హ్యాంగింగ్ పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ మీరు చూస్తుంది వచ్చేటప్పటికి ఓంకార గణపతి. యాక్చువల్గా మనకి ఓంలో ఉన్న గణపతి అనమాట. సో ఓంకారంలోనే గణపతి ఒక ముఖము, ఆయన ఒక చేతులు అన్నీ కూడా ఆ ఓంకార ఓంకారంలో నిర్లిప్తమై ఉంటాయి. యాక్చువల్గా ఇక్కడ చూస్తే మీకు స్వామివారు ఓంలోనే చూడండి, ఇక్కడ ఒక సైడ్ ఫేస్తో మీకు తొండము, ఏ దంతము, అలాగే ఆయన ఒక చెవులు, అలాగే కింద ఓంకారంలో వచ్చేటప్పటికి ఒక చేతితో మోదకం పట్టుకుని ఒక చేతితో అభయం ఇస్తూ చక్కగా అభయ ముద్రలో ఉన్నారు. ఆ కింద ఓంకారంలోనే ఈ స్వామివారి పైన ఆ చంద్రాకారం లాగా ఇక్కడ వచ్చింది మీకు డిజైన్ కూడా. సో మనం ఇది కూడా ఇంటి గుమ్మానికి పైన పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకోటి ఇది ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మన పూజ గది పైన కూడా పెట్టుకోవచ్చు, అలాగే హాల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో గణపతిని, సో ఓంకార గణపతి మోడల్లో మీకు ఇది టెన్ ఇంచెస్తో వస్తుంది. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి పూజా రూమ్ డెకరేషన్కి అనమాట. సో పూజ రూమ్ పైన చక్కగా లక్ష్మీ గణపతులు పెట్టుకుంటాం కదా పూజ పూజ గదికి అక్కడ అని, అలాగే తర్వాత మనకి ఒక గణపతిని మాత్రమే తీసుకుంటే ఈయన్ని మాత్రం ప్రత్యేకంగా గుమ్మం బయట కూడా పెట్టుకోవచ్చు, పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇంకా లక్ష్మీ అమ్మవారు అయితే మాత్రం మనం గుమ్మం బయట పెట్టలేం కాబట్టి సో లక్ష్మీ అమ్మవారిని అయితే మనం పూజ గది పైన పెట్టుకుంటాము. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి ఇద్దరు కూడా చక్కగా కమలంలో ఉంటారు. సో ఇక్కడ కమలంలో ఉన్నట్టు ఉంటారు. ఇవన్నీ రేఖలు. అలాగే ఇక్కడ చూడండి, స్వామివారు వచ్చేటప్పటికి సిద్ధి గణపతిగా చక్కగా విజయ గణపతిగా మనకి అభయం ఇస్తూ ఉంటారు. ఆయన చేతిలో ఓంకారం, అలాగే ఇక్కడ కింద మూషికం కూడా కనిపిస్తుంది కదా మీకు. సో ఈ గణపతి అలాగే సేమ్ అలాగే రేఖల్లో మీకు కమలంలో కూర్చున్న పద్మాసనంలో ఉన్న లక్ష్మీ అమ్మవారు అనమాట. వరద అభయహస్తాలతో చాలా చాలా అందంగా ఉంటారు. సో రెండు కూడా మనకి ఒక సెవెన్ టు ఎయిట్ ఇంచెస్తో వస్తుంది ఒక్కొక్క ప్లేట్ వచ్చేటప్పటికి. ఈ రెండు టైల్స్ కూడా ప్యాప్ మనకి కటింగ్తోనే వస్తున్నాయి కాబట్టి చక్కగా నా సజెషన్ అయితే పూజ రూమ్ పై పూజ గదికి పైన ఇద్దరిని పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది లక్ష్మీ గణపతుల్ని. ఇంకా గణపతి ఒక్కళ్ళనే తీసుకుంటే మాత్రం మనం మాత్రం ఇంటి ఎంట్రన్స్కి సింహద్వారం పైన పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇదొక కలెక్షన్. సో రీస్టాక్ మోడల్లో మనకి కలశంలో ఉన్న ఆ, సిద్ధి గణపతి అనమాట. యాక్చువల్గా ఇక్కడ కలిసంలో ఉన్న సిద్ధి గణపతి ఇది రీస్టాక్ అయింది. సో ఈ కలిసం ఉంది కాబట్టి చక్కగా మన పూజ గది పైన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లో పెట్టుకోవచ్చు. అలాగే మెయిన్ ముఖద్వారం, ఇంటి ముఖద్వారం పైన కూడా పెట్టుకోవచ్చు. సో అన్నిటికీ శుభకారకంగా శుభకారకంగా ఉంటుంది. అలాగే చక్కగా కలసాకారం, కలసంలో వచ్చిన మామిడాకులు, అలాగే కొబ్బరికాయ పైన కొబ్బరికాయ ఆకారం, అలాగే స్వస్తిక్కు. సో చాలా చాలా బాగుంటుంది ఈ డిజైన్. అలాగే స్వామివారికి పెద్ద పెద్ద చెవులు, పెద్ద పెద్ద హస్తాలు, చక్కగా ఆయన బొజ్జ, ఆయన కూర్చున్న పంచ, ఆయన కట్టుకున్న పంచ, కూర్చున్న విధానం, పెద్ద పాదుకులు, చాలా చాలా అందంగా ఉంటుంది అనమాట. సో ఇది హైట్ వచ్చేటప్పటికి మనకి టెన్ టు లెవెన్ ఇంచెస్ వస్తుంది. సో ఈ కింద మూషికం కూడా ఉంది, చూసి కింద మూషికం కూడా ఉంది. సో ఈ రెండు అంటే ఈ నేను చెప్పిన ఏదైతే రెండు స్థానాలు ఉన్నాయో ఆ రెండు స్థానాల్లో చక్కగా మనం డిస్ప్లే చేసుకోవచ్చు. సో ఇదొక మోడల్. ఇప్పుడు నేను ప్రత్యేకంగా మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి గ్రద్ద కాళ్ళు. యాక్చువల్గా ఈ గ్రద్ద కాళ్ళు అనేది దిష్టికి పెడతారు బయట. ఏంటి దీని ఒక ప్రత్యేకత ఏంటంటే ఇలాంటివి డిఫరెంట్గా ఉండే ఆకర్షించే చెడు దృష్టి ఏదవుతుందో ఆ చెడు దృష్టిని మళ్లించడానికి, ఆ చెడు దృష్టిని ఆకర్షించడానికి ఇలాంటి వస్తువులు అనేది మనం బయట పెడతాం వల్ల ఆ ఆకర్షణ శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. అంటే చెడు ఆకర్షణని చెడు కళ్ళు ఏదొచ్చినా కళ్ళుతోనూ పన్నుతోనూ వస్తుంది కాబట్టి సో కళ్ళతో చూసే ప్రతిదీ కూడా ఆకర్షిస్తూ ఉంటుంది ఇది. సో ఇది ఇంటి సింహద్వారానికి ముందు పెట్టినా పర్లేదు, సైడ్ సైడ్ ఎక్కడైనా పెట్టినా కూడా పర్లేదు. సో ఎదురుగుండా వచ్చే వాళ్ళకి తొందరగా మన ఇంటి గుమ్మం వైపు ఎక్కువగా చూస్తారు కాబట్టి ఆ గుమ్మానికి గుమ్మడికాయ, పటిక వీటితో పాటు ఇలాంటివి పెడతాం వల్ల చెడు దృష్టి అనేది, నరదృష్టి అనేది పోతుంది అనమాట. ఎందుకంటే వీటి యొక్క ఆకారాలే వింతగా ఉంటాయి. దానితోడు గ్రద్ద కో గ్రద్ద గోర్లు చూడండి, దాని ఒక కాలు గోర్లు. సో ఇవన్నీ గ్రద్దది చాలా చాలా మంచిది. ప్లస్ అది కాక ఇవి ఏంటంటే ఎక్కువ నేను మీకు చెప్తున్నాను కదా, పాజిటివ్ అనేది ఎనర్జీ అనేది ఎక్కువ అట్రాక్షన్ చేయటానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇక్కడైతే మీకు రెండు హోల్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో రెండు హోల్స్లో రెండు మేకులు వేసేసి చక్కగా సింహద్వారానికి ఎదురుకుండా పెట్టచ్చు. నాకు తెలిసి ఎవరు వచ్చినా ముందు ఇంటికి ఏంటి ఇది, ఎవరు వచ్చినా ఇది పెడితే తెలిసిద్ది మీకు ఆ ఫీడ్బ్యాక్ అనేది. ఎందుకంటే ఇది ఇంటి ముందు ఉంటే ప్రతి వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగటం అడగటం ఒక సర్వసాధారణంగా మారిపోతుంది. ఎందుకంటే ఆ డిఫరెంట్ ప్యాటర్న్ అనేది కంపల్సరీ గమనిస్తారు. ఆ కళ్ళు అటువైపు వెళ్తే మిమ్మల్ని అడగటం కూడా జరిగిద్ది. సో అలాంటి డిఫరెంట్గా ఉండేదన్నమాట ఈ గ్రద్దగోళ్ళు. సో ఇదొక మోడల్. మీరు చూస్తుంది వచ్చేటప్పటికి యాక్చువల్గా ఓంకారంలో పెరుమాళ్ళు అనమాట. ఇది కూడా మనకి పూజ గది పూజ గదికి వాల్ హ్యాంగింగ్, అలాగే లివింగ్ రూమ్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో హాల్లో కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకోటి, ఈ- ఇందులో మీకు ప్రత్యేకంగా ఇంతకుముందు నేను మురుగన్ని చూపించాను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూపించాను. సో అందులో ఇది ఇంకో మోడల్ అన్నమాట. సో ఇది కొత్తగా వచ్చింది ఇదే ఓంకారంలో. ఇది తమిళ ఓము. యాక్చువల్గా ఈ ఓం అనేది తమిళం ఓం అనమాట. ఇందులో కమలనాథుడు ఉన్నాడు. యాక్చువల్గా ఈ కమలం మీద పెరుమాళ్ వెంకటేశ్వర స్వామి ఉన్నారనమాట. సో పైన దీనికి కూడా యాక్చువల్గా ఈ- ఈ మనకి మకర తోరణాలకే ఈ కీర్తిముఖుడు అనేది ఇస్తారు. కానీ ఇక్కడ చూడండి, మీకు కీర్తిముఖుడు ఈ ఈ ఓంకారానికి పైన కూడా చక్కగా కీర్తిముఖుడు ఒక అలంకారం ఉంది. సో అదొకటి మనకి అడ్వాంటేజ్ అవుతుంది. తర్వాత వచ్చేటప్పటికి ఇక్కడ ఈ ఓంకారం నిండా చక్కగా డిజైన్ అనేది పూల డిజైన్ కింద ఇవ్వటం జరిగింది. అలాగే స్వామివారు అయితే చాలా ప్రసన్నంగా ఉంటారు. సో మ్, మనకి ఇది హైట్ వచ్చేటప్పటికి కరెక్ట్గా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇంచెస్ హైట్ వస్తుందన్నమాట. సో ఇంటి ముందు పెట్టినా పర్లేదు, అలాగే హాల్లో పెట్టుకున్నా పర్లేదు, పూజ గదిలో వాల్ హ్యాంగింగ్గా పెట్టినా పర్లేదు, పూజ గదికి పైన పెట్టుకున్నా కూడా పర్లేదు అనమాట. సో ఇది ఇది మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఒక మోడల్. సో ఇప్పుడు మీకు చూస్తుంది వచ్చేటప్పటికి లివింగ్ రూమ్ డెకరేషన్గా, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి రాధాకృష్ణులది అనమాట. యాక్చువల్గా ఇక్కడ చూస్తే మీకు కృష్ణుడు శ్రీ సాయినాథ్ రూపంలో ఉంటాడు చూడండి. అంటే ఆకారం కానీ, ఆ ఒక కిరీటం కానీ, వెనకాల అలంకారం కానీ ఆ, సాయినాథ్ అలంకారంలో ఉంటారు. అలాగే స్వామివారికి తిరునామము, ఆయన చక్కగా చిరు అంటే చిరుమందహాసంగా నవ్వుతున్నట్టుండే ముఖము, కళ్ళు, ఇక్కడ కళ్ళు తెరిసే ఉన్నాయి స్వామివారివి కళ్ళు, కనురెప్పలు, అలాగే ఆయన ఒక కురులు, చెవులకున్న ఆ కర్ణకుండలాలు, నగలు చాలా చాలా అందంగా ఉంటారు. ఇంకా అమ్మవారైతే రాధాదేవిలో కలిసిపోయినట్టు ఉంటారనమాట. స్వామివారు రాధాదేవి ఇద్దరు కలిపి ఒకే ఆ, అంటే ఒకే శరీరంగా ఉంటారనమాట. ఇక్కడ మనకి చేతుల్లో వచ్చేటప్పటికి ఈ చెయ్యి ఈ చెయ్యి కృష్ణుల వారిది. సో ఈ చెయ్యి వచ్చేటప్పుడు రాధాదేవిది అవుతుంది. ఒక డిఫరెంట్ ప్యాటర్న్గా ఉంటుంది. లివింగ్ రూమ్లో పెడితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఆకర్షణగా కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ రాధా అమ్మవారిని చూస్తే అమ్మవారు కూడా చక్కగా కళ్ళు తెరిచి అమ్మవారు కూడా నవ్వుతున్నట్టు చాలా అందంగా ఉంటారు. అలాగే ఆ, పైన చిన్న కిరీటము, ప్రతిదీ కూడా ఫుల్ డీటెయిలింగ్ ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. హైట్ అయితే వచ్చేటప్పటికి మనకి fourteen inches to fifteen inches height వస్తుంది అనమాట. సో ఫుల్ సాలిడ్ లుక్తో వస్తుంది. చేతులు ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్గా, అంటే నేను ప్లేట్ లాగా కాకుండా, ఇంతకుముందు నేను రాధాకృష్ణ ప్లేట్ చూపించాను. చాలామంది ఇప్పుడు ప్లేట్ కాకుండా, ఫ్రేమ్గా కాకుండా ఇవంతా కటింగ్ అడుగుతున్నారు. సో కటింగ్తో వస్తున్న మోడల్ అన్నమాట ఇది. ఈ చేతులు ఇవన్నీ కూడా ఎంబోజ్ అయ్యి ముందుకు వస్తాయి. చాలా చాలా బాగుంటుంది. మనం లివింగ్ రూమ్లో పెట్టుకుంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినా, చుట్టాలు వచ్చినా, ఎవరైనా వచ్చినా కూడా ఇలాంటివన్నీ ఏంటంటే ఒక అట్మాస్ఫియర్ అనేది చాలా చాలా అట్రాక్షన్గా ఉంటుంది అనమాట. సో అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది ఈ వాల్ హ్యాంగింగ్. సో ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఒక మోడల్. నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేప్పటికి కమలాలు. ఇంతకుముందు మీకు చూపించాను ఆల్రెడీ. సో ఇది రీస్టాక్ అయినాయి. సో కమలాలు అనమాట. యాక్చువల్గా మనం ఆ, ఇవి కూడా కటింగ్ కటింగ్ మోడలే, కానీ సాలిడ్ లుక్తో చాలా హెవీ హెవీగా వస్తుంది. ఒక్కోటి కూడా మీకు వన్ కేజీ దాకా ఉంటుంది. సో అలాగే మనం పూజ గదికి అటు ఇటు పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే మనం పూజ లివింగ్ రూమ్లో కూడా చక్కగా ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ రాధాకృష్ణులు పెట్టి అటు ఇటు కమలాలు పెడితే చాలా చాలా ఆ, చాలా చాలా మంచి అట్మాస్ఫియర్ లుక్ వస్తుంది. అంటే ఈ పువ్వులు వచ్చేటప్పటికేమో న్యాచురల్ అట్మాస్ఫియర్, అలాగే రాధాకృష్ణులు, సో చాలా చాలా బాగుంటుంది అనమాట. పెట్టుకున్నా కూడా అట్రాక్షన్గా ఉంటుంది. అలాగే ఈ కమలాలు రాధాకృష్ణులకే కాదు, ఇంతకుముందు వెంకటేశ్వర స్వామిని చూపించాను, ఒకసారి ఆయన కూడా పెట్టి చూపిస్తాను చూడండి. సో వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టచ్చు. అలాగే మన ఇష్టం ఇష్టదైవాన్ని ఎవరినైనా పెట్టచ్చు అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని పెట్టాను చూడండి. సో ఇలా మనం డెకరేషన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో మధ్యలో మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా పెట్టుకో పెట్టుకుని అటు ఇటు ఫ్లేవర్లో కమలాలు అనేది చక్కగా ఇలా ఆకర్షణగా ఇలా పెట్టుకుంటే సో చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇవి కూడా రీస్టాక్ ఐటమే, చిన్న కమలాలు. యాక్చువల్గా ఇంతకుముందు చూసిందేమో లోటస్ చాలా పెద్దవి హెవీగా వస్తున్నాయి, ఇవేమో కమలం రేకల్లాగా వస్తున్నాయి. అలాగే కింద మనకి చక్కగా ఈ డిజైన్, కింద కాడ అంటే పువ్వు పట్టుకుంటే ఒక చేత్తో ఎలా ఉంటుందో అలా చిన్న కాడ అనమాట. సో ఇది కూడా మన వాల్ హ్యాంగింగ్కి, పూజా రూమ్ కానీ హాల్స్లో కానీ పెట్టి డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే ఎవరినైనా స్వామివారిని మధ్యలో పెట్టుకుని కూడా చాలా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మళ్ళీ నేను జస్ట్ ఊరికే ఎలా ఉంటుంది అనేది వెంకటేశ్వర స్వామిని పెట్టి చూపిస్తున్నాను. సో కమలాలు చూడండి, అటు ఇటు పెడితే ఎంత బాగున్నాడో. సో ఇలా మన ఇష్టదైవాన్ని ఇలా పెట్టుకుని చేసుకోవడానికి సో లోటస్లో కాడలతో వచ్చిన ఇదొక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ వచ్చేటప్పటికి యాక్చువల్గా ఇంతకుముందు నేను బసవన్నలు అయితే చూపించాను అలంకారంకి వాల్ హ్యాంగింగ్గా. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే బసవన్నలు కాకుండా ఆవు దూడ ఆపోజిట్లో వస్తున్నాయి వాల్ హ్యాంగింగ్ కలెక్షన్. బసవన్నలకి అది ఇంతకుముందు చూపించిన ఒక మోడల్ అయితే ఇప్పుడు వచ్చే మోడల్ వచ్చేటప్పటికి మీకు ఆవు దూడలతో వస్తున్నాయి. చాలా చాలా బాగుంటుంది. ఎలాగ మన ఆవు దూడ కంపల్సరీ పాజిటివ్ అట్మాస్ఫియర్కి అయితే పెట్టుకుంటాము, కవ్ అండ్ కాఫ్ అనేది. సో ఇది వచ్చేటప్పటికి ఆవు దూడ వస్తుంది. ఇవి కూడా చక్కగా నృత్యం చేస్తున్నట్టు ఉంటాయి ఆవు దూడలు కూడా. అలాగే ఈ పొదుగు పట్టుకుని చిన్న దూడ పొదుగుతో పాలు తాగుతున్నట్టు, ఇక్కడ ఇవేమో చాలా ఆనందంగా తాండవం చేస్తున్నట్టు ఒక కాలు ఇలా మడిచి చాలా చాలా అందంగా ఉంటుంది అనమాట. సో యాక్చువల్గా ఇలాంటి కలెక్షన్స్ కూడా వాల్ హ్యాంగింగ్కి, ఇవి కూడా లివింగ్ రూమ్కే. ఇక్కడ నేను రాధాకృష్ణుల్ని ఊరికే ఇక్కడ పెట్టాను చూడండి, రాధాకృష్ణులకి ఆవు దూడ పెట్టి పెట్టి చూపిస్తున్నాను. సో ఇది కూడా మీకు ఎలా ఉంటుందంటే హో ఆ అట్మాస్ఫియర్ డెకరేషన్ మా మారుతుంది. అంటే మన ఇష్టం. ఇందులో ఏంటంటే ఒకళ్ళు కమలాలు డెకరేట్ చేసుకోవచ్చు, ఆవు దూడలు డెకరేట్ డెకరేట్ చేసుకోవచ్చు, బసవనలు డెకరేట్ చేసుకోవచ్చు. సో మనం ఎలా కావాలంటే అలా అట్మాస్ఫియర్ అయితే మనం నచ్చిన విధానంగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో చూసి అవే కావాలని కాకుండా, కాపీ పేస్ట్ కాకుండా మనం కొత్తగా ఆలోచించి ఇలా డెకరేట్ చేసుకుంటే ఒక ఆ న్యాచురల్గా ఉండే ఐటమ్స్ని ఆర్టిఫిషియల్ లుక్తో తీసుకొచ్చి, సో ఆ ఆర్టిఫిషియల్ లుక్లో ఉంటాయి. కానీ మనకి ఏంటంటే సీనరీస్, పోస్టర్స్ ఎలా కనిపిస్తున్నాయో ఆ ఆ ఒక అట్మాస్ఫియర్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇలాంటి ఆవు దూడ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిందనమాట, వాల్ హ్యాంగింగ్ కలెక్షన్. ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. రేపు మళ్ళీ కొత్త ప్రొడక్ట్స్తో ఇంకో వీడియోలో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.